సత్యం బాబాయ్ వచ్చాడు. ఇందాక చాట్లో చెప్పా కదా, ఉల్లిపాయ రొయ్యలు పచ్చి రొయ్యల కూర ఈ పసుపు వేసి శుభ్రంగా కడిగాను. అన్నీ మొత్తం చింతపండు వేసి పిలుస్తాను. ఫుల్ వీడియో పెడితే ఎట్ట వండుతారో చూడండి మీరు. పసుపు వేసి 4-5 చేపలు కడిగా. రొయ్య అక్కడ అక్కడ నీళ్ళు అక్కడ నీళ్ళు ఉంటున్నాయి కదా, అందుకని పసుపు ఉప్పు నీళ్ళు వేసి శుభ్రంగా కడిగా. పులుసు చేసుకుని ఇంత పులుసు చేస్తున్నా కమ్మగా ఉంటుంది. ఎట్ట వండుతారో చూడండి, ఫుల్ వీడియో పెడితే చూడండి అమ్మ. ఇదిగో మా అమ్మ వండినట్టు ఉంటాను. ఉల్లిపాయ ముక్కలు అన్నీ కోసుకుని అట్టి పెట్టుకున్నాను. మా అమ్మ ఎట్ట వండింది ఆ ప్రకారంగా ఉంటాయి, కానీ చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు కూడా పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగా. మా అమ్మ వండినట్టు వండుతా. పులుసు చేసుకుంటే అన్నం అంతా తినబుద్ధి అవుతుంది, అంత కమ్మగా ఉంటుంది. చూడండి అమ్మ, ఇదిగో పొయ్యి వెలిగిస్తున్నాను, ఎట్లా ఉంటుందో మీరు చూడండి. పొయ్యి వెలిగిస్తున్నా, నూనె పోతున్నా చూడండి అమ్మా. రెండు మా అమ్మ వండినట్టు. మా అమ్మ చిన్నప్పుడు బాగా వండేదమ్మా. ఇప్పుడు ఏంటి కూరలు అంటే ఇదిగా ఉంటున్నాయి, కానీ బాగా వేసి బాగా ఉడకమైతే బాగా ఎక్కువ ఉడకాలి. రొయ్యలు కాదు గట్టిగా ఉంటాయి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మసాలాలు అక్కర్లేదమ్మా, సింపుల్గా చేస్తున్నాను. ఎట్లా వండుతానో చూడు. ఉత్తి జీలకర్ర, ఓ దినుసులు కూడా అక్కర్లా. జీలకర్ర సింపుల్గా వేస్తున్నాను. మా అమ్మ వండినట్టుగా వేస్తున్నా. మా అమ్మ బాగా వండేది, ఆ పెక్క మా అమ్మ వండినట్టు వేస్తున్నా. బాగా వేస్తున్నా. ఉల్లిపాయలు మట్టికి కోసాను. మిరపకాయలు ముక్కలు కోయమాకనమ్మా. అబ్బా చిలుకులు చిలుకులు పోయింది. ఏంటంటే మంట దిగుతున్న చక్క మిరపకాయ కూడా ముద్ద పట్టుకు తినొచ్చు. మిరపకాయ కూడా పులుసు కాదు, ఆ పులుసు అంత దాటి పచ్చిమిరపకాయలు కూడా కూర ఉంటున్నానమ్మా పులుసు అయితే పెట్టుకుని, అందుకనే చిలుకులు చిలుకులుగా కోసాను అనమాట. బాగా చాలా బాగుంటుంది చూడండి అమ్మా. మా అమ్మ వండినట్టు కడతారు చూడండి, ఎట్లా వండుతున్నానో ఏంటో అన్నీ మొత్తం. ఇదిగో చక్కగా వేగిందని ఉల్లిపాయ ఆ మాత్రం వేగాలి. చక్క చూసావా దోరగా ఆ మాత్రం వేగాలి. అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దీంట్లో ధనియాలు అన్నీ మొత్తం దీంట్లో వేసేసాను. మసాలాలు అక్కర్లేదమ్మా, మసాలాలు అంటే అసలు రొయ్యలు టేస్ట్ కూడా పోతుంది. చక్క ఊరికి అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు అన్నీ మొత్తం నూరేసి పెట్టాను. ఇది వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. మసాలాలు ఇవన్నీ వేస్తే రొయ్యలు టేస్ట్ కూడా ఉండలేదమ్మా, టేస్ట్ కూడా ఉండదు. అందుకని పులుసు అంటే తిందామని వేసుకుంటున్నా. ఇంట్లో బాగా వేగిపోయింది. కొంచెం కారం వేస్తున్నా చూడండి అమ్మా. ఉప్పు తర్వాత వేస్తా, ఏంటంటే రోజు బిచ్చెక్కు ఉప్పు వేస్తాయి. కారం వేస్తున్నా చూసావా? చూడండి అమ్మా ఎట్లా ఉంటున్నాను, గుమ్మ గుమ్మలాడిపోవాలి.
కారం వేసే ఉప్పు వేయలా, పచ్చి రొయ్యలు వేసేసి ఆ నీటి నీళ్ళలో ఇగిన తర్వాత అప్పుడు ఉప్పు వేస్తా, చక్కగా ఉంటుంది చూడండి. పచ్చి రొయ్యలు మసాలా అక్కడ వండే తీరు ఉంటే ఆ నీటిలన్నీ ఎగిరిపోయినాక చింతపండు పీసి తినబుద్ధి అవుతుంది, బాగుంటుంది అన్నమాట. బాగా చాలా బాగుంటుంది చూడండి అమ్మ. పచ్చిమిరపకాయ మరి చీలికలు పోయింది, ముక్కలు ముక్కలు కాదు. నీటిలన్నీ ఎగిరిపోయినాక అప్పుడు చింతపండు పీసుకుపోతా చూడండి. చింతపండు పీసుకుందా చూడండి అమ్మ. ఎసరు పోతా, ఎసరు పోయినాక అప్పుడు చింతపండు పీసుకు పోతా. ఏంటంటే రొయ్య ఉడుకుతుందమ్మా, పెద్ద రొయ్య కాదు చాలా రొయ్య ఉడికేదాకా అప్పుడు చింతపండు పీసుకుపోతా చూడండి అమ్మ. మా అమ్మ ఇట్టగా ఉండేది. ఓహో ఓ మసాలా, ఇప్పుడు మసాలా గీసాలా వేస్తుంటే ఉండ రొయ్యలు టేస్ట్ కూడా పోతున్నాయి. ఇప్పుడు చక్కగా ఉడుకుతున్నప్పుడు ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పీసుకుపోతా చూడండి. అమ్మ టేస్ట్గా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. మా అమ్మ వండిన ప్రకారంగానే ఉంటుంది అమ్మ. చూడండి అమ్మ చక్కగా ఎగిరిపోతుంది. ఇందా ఉప్పు వేయలేదు కదా, బిరుచెక్కుతుందని ఉప్పేస్తా. ఉప్పు వేస్తే బిరుచెక్కు చక్కగా ఉడికింది రొయ్య నీళ్ళలో నూనెలో చక్కగా మగ్గింది అమ్మ. తక్కువ అయింది ఉప్పు, తర్వాత సాల్పొడి తక్కువ వేసుకో తర్వాత. ఇప్పుడు రొయ్య కూడా చక్కగా ఉడికింది. ఈ కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు అంతా పీల్చుకున్న తర్వాత అప్పుడు పులుసు పీసుకుపోతా అమ్మా. చూడండి పళ్ళు లేవు నా దగ్గర, కొద్దిగా నత్తి నత్తి ఆడుతుంది. మీరు ఆలోచించుకోండి అమ్మా. ఏంటంటే పళ్ళు ఊడిపోయింది కాదు, మాట తడబడి వచ్చేస్తుంది. కొద్దిగా ఆలోచించుకుని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మా. ఏదో ముసలోడు ఉంటున్నాడు, ఏదో చేస్తున్నాడు అని ఫోన్ వచ్చింది, ఎవరో చేశారు, కెమెరా పెట్టారు. చక్కగా ఉడికిపోయింది. పులుసు పీసుకు పోతున్నాం చూడండి అమ్మా, పులుసు పీసుకు పోతా. ఓ ఎక్కువ ఉడికింది కాదు రొయ్య, పెద్ద రొయ్య చక్కగా చూడు, ఓ పీసుగా అక్కర్లా, చక్క పోయిందమ్మా. చూసావా ఎట్టా గుమ్మ గుమ్మలాడిపోతుందా. ఇంకా కొంచెం పోద్దాం, బాగుంటుంది. అంటే పుల్ల పుల్ల కూడా మా అమ్మ కూరలు, మా అమ్మ ప్రకారంగా ఉంటున్నాను. మా అమ్మ బాగా ఉంటుంది ఏంటో మరి అవి నేర్చుకుందామని నిన్న మట్టి చూస్తున్నా. ఫోన్ ఇక్కడ కెమెరా పెట్టారు, చెప్తా. అబ్బా కొత్త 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 బాగా అబ్బో చక్కగా ఎగురుతుందమ్మా. అమ్మా చూడండి బాగా ఉంది. కానీ ఇంకా ఎగరాలి, కొద్దిగా ఎగిరినాక కరివేపాకు వేస్తాను, అప్పుడు బాగుంటుంది టేస్ట్.
అయ్యా మరి కట్ చేయి.
అబ్బా కొత్తిమీర వేస్తా తర్వాత, కొద్దిగా ఎగిరిన తర్వాత. ఏమ్మా చూడండి ఇంకా ఎగరాలి, కొద్దిగా ఎగిరినాయి.
అబ్బా చక్కగా ఎగిరిపోయిందమ్మా. ఆహా, ఇక్కడ ఉండాలి చూసావా ఏ రంగు వచ్చింది చూసి చూడండి. ఇదిగో రొయ్యలు కానీ ఇక చక్కగా ఉడికిపోయింది. కొత్తిమీర దింపుతాను, మంచిగా ఇక ఈ ఆకలి కొండలో పోతున్నా, గుమ్మ గుమ్మలు గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది. మూత పెట్టేస్తున్నా, కాస్త అన్నం పెట్టి తింటున్నానమ్మా. చూడండి, ఇక చక్కగా పొయ్యి కట్టేస్తున్నాను చూడండి అమ్మా. చూసి బాగుంది, చక్కగా ఇది చక్క ఎగిరిపోయింది, బాగా ఎగరగొట్టేసా చూడండి. కూర ఉండే కదా, తానం చేసి వచ్చా, చక్కగా గుమ్మలాడిపోతుంది వాసన, ఉండలో పోతున్నా అమ్మా. చక్క పచ్చిరొయ్యల కూర వండాను, చక్కగా వేసి తినేస్తున్నా. అబ్బా చూసావా ఎట్ట వండాను. రొయ్యలు కూడా బాగా ఉడికినాయి అమ్మా, ఇదిగో బాగా ఉడికింది. అబ్బా ఆహా గుమ్మ, అసలు ఆకలికి ఉండలేకపోతున్నాను చూడండి అమ్మా. అబ్బా ఈ రోజు కూడా మా అమ్మ మసాలా చేసాను వేయదు, జీలకర్ర చేసి, కానీ చేప మట్టుకి రొయ్యలు మట్టుకి ఏదైనా ఉప్పు వేసి పసుపు వేసి శుభ్రంగా కడుగుతుంది. కడిగి ఉల్లిపాయలు బాగా మగ్గనిచ్చి అల్లం పేస్టు ధనియాలు వేస్తుంది, దాన్ని ఆ మూడు కలిపేసేస్తుంది. వేసిన తర్వాత ఇట్లా ఉడితే ఇప్పుడు ఏంటంటే అన్ని మసాలా వేసి రొయ్యలు టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత కమ్మగా ఉందో, కమ్మగా ఉందమ్మా. ఇదిగో ముత్తినోడు ఇంకో ముత్త తింటారు, కమ్మగా ఉంది. రొయ్యలు కూడా పెద్ద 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 రొయ్యలు. ఆహా భలే ఉడికినాయి అమ్మా, భలే చేసుకోండి. మీరు కూడా వండుకుని చూడండి అమ్మా. చూసి టేస్ట్ ఎట్టా ఉందో ఏంటి చూసి నా లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి, నేను క్యామ్ నుండి పెట్టండి అమ్మా. ఏమ్మా చూసి వండు తినండి, ఎట్టా ఉందో ఏంటని మీకు తెలుస్తుంది. ముత్తినోడు ఇంకో ముత్త తింటారు. ఏమ్మా ఉంటున్నా. Thank you, thank you, thank you. మీరు కూడా పెట్టి తినండి. ఉడుకుడు కన్నంలో తింటే టేస్ట్ బాగా తెలుస్తుంది. పెట్టి తినండి మీరు కూడా. పిల్లలు పెట్టమ్మా.